మీరు అటు రాండి. యాక్షన్.
కుకుమల్ గాడు బోల్తా రే.
ఎవరు? నేనా?
నువ్వు ఇట్లా చేస్తావా? ఫోన్ చూసుకుంటా మధు బ్రో.
షూట్కి వెళ్ళిపోతున్నాం టుడే.
బ్రో, ఇది పట్టుకుందిరా.
లాస్ట్ ఇంకా రెండు షూట్లు ఉన్నాయి.
ఇది పట్టుకుందిరా బ్రో.
ఇది లవ్ సీన్ అనమాట.
ఏంటంటే డేంజర్గా.
లవ్ సీన్కి వెళ్ళిపోతున్నాం. మధు మమ్మల్ని ఒకటి అడ్డం తీసుకోరా. ఒక చిన్న వెబ్ సిరీస్ జరుగుతుందంట, చిన్న సిరీస్ మాత్రమే. ఇంకా ఫస్ట్
ఇక్కడికి రా ఒకసారి. ఇప్పుడు లక్క ఇది. ఇక్కడ ఈడ చూడు, ఈడ. ఓకేనా? ఆడు. అంతే. ఓకేనా? 1, 2, 3. యాక్షన్. ఓకే. రా చరణ్. నువ్వు ఇట్లా చేస్తావా? ఫోన్ చూసుకుంటా బ్రో.
ఆ డైలాగ్ గుర్తుందా? గౌతమ్.
అంటే ఓ అడ్డమో లేవా?
వ్లాగ్ అంటాం వానికి.
నేను తీస్తా.
వ్లాగ్ అంటలే వాళ్ళకి.
షార్ట్ ఫిల్మ్ పెట్టుకుంటాడు అంట.
గౌతమ్, మనం ఇంకెన్ని రోజులు ఇలా చాటుగా కలవడం అని నువ్వు చెప్పు వాడికి.
అబ్బా, మీ అంతలో నాకు గుండెకాయ సైడ్ వస్తుంది. గుండెకాయ సైడ్ బ్రో, నువ్వు డైరెక్టర్ మాకిడా.
చెప్పాక డైలాగ్.
మనకు అర్థం కాలేదు.
ఏ చరణ్, అది పైకి వేసుకో చున్ని పైకి. అది
ఎన్ని రోజులని మనం ఇలా
అది ఏంది?
చాటుగా కలవటం.
నేనని చెప్పాను ఎప్పుడు దాన్ని?
చాటుగానే కలుసుకుంటుంది మీరు.
ఇంకెన్ని రోజులు మనం ఇలా చాటుగా కలవడం?
అంతే.
ఏ, మా వాళ్ళని గుర్తుపడతానులే నేను.
ఆవిడ పోయా. నువ్వు మాట వినకుండా చుక్కోడు ఎద్దట పట్టుకున్నా అట పట్టుకున్నా ఇక్కడ.
Today night shoot. ఇక్కడ ఉన్నారు యాక్టర్స్ మొత్తం. హలో మేడం, ఇక్కడ చూడండి.
బ్రో, ఇప్పుడు డైలాగ్ ఏంటంటే
తెలియదమ్మా.
మన గౌతమ్ మన గౌతమ్ ఎందుకు చంపాడంటే మన గౌతము ఒక అమ్మాయి చాలా రోజుల నుంచి ప్రేమించుకున్నారు.
నైట్ షూట్ బ్రో. నిద్ర లేదు. మొత్తం లైటింగ్ పట్టుకున్నా.
ప్రేమించుకునే వాళ్ళు.
ప్రేమించుకునే వాళ్ళు. బ్రో, పాస్ వేస్తావా?
కిడ్నీలు ఫెయిల్ అయితే.
యాక్షన్.
ఆ రోజు అతన్ని అలా చంపినప్పటి నుంచి దయ్యం మునిని చంపాలనే ఆలోచన పోయి దయ్యం ముని అంటే భయం పుట్టింది మన ఊళ్ళో వాళ్ళకి.
Super, super, super.
ఎట్లా చంపుతారా మంచి.
Oscar award ఇవ్వచ్చు నీకు.
వచ్చిందా? మళ్ళీ తీసుకుందాం.
బాగా వచ్చిందిలే.
దయ్యం మునిని చంపాలనే ఆలోచన పోయి దయ్యం ముని
ఎందుకు చంపాడు మరి? మన గౌతమ్ని ఎందుకు చంపాడు?
నా పేరు గౌతమ.
పెట్టు, పెట్టు, పెట్టు. టైం అవుతుంది, పెట్టండి.
అరే.
తినేసి పడుకుందాం. కాళ్ళు వేసుకొని కింద వేసుకొని ఎట్టాగు.
అతన్ని అయితే అలా.
ఏం తీస్తున్నావురా?
వాల్గా బాబు, రెడీ బాబు, రియాక్షన్ రిహార్సల్ చేసుకొని డైలాగ్స్.
మన గౌతమ్ని ఏంటి చంపాడు మరి? మన గౌతమ్ని ఏంటి చంపాడు మరి? ఓకే, ఓవర్ క్లారిటీ చెప్పు.
సైజ్ సరిపోతావా? కుక్కుమూలు గడ్డ మూలుతుందా రే?
ఎవరు? నేనా?
కొంచెం అవసరం ఇంకా మూతి. ఓకేనా? One, two, three, action. Okay, right.
ఊళ్ళో బడం పడుతున్నది.
నీ వాడన్నాక నువ్వు అను, ఓకేనా? ఏమవసరం లేదా? ఓకేనా? ఓకేనా?
ఎక్కడ చూడాలి మేము?
మీరు ఎక్కడ చూసుకుంటున్నాను. నువ్వు కొంచెం చరణ్, నువ్వేంది కూడా కూర్చున్నట్టు కూర్చుంటు. చున్ని ముందరికి వేసుకో. అట్లా అట్లా వేసుకో. నువ్వు కొంచెంగా ఇక్కడ జరుగు.
హలో. అరిసిరే కోసుకొని కూర వండుకొని తినొచ్చు.
పొద్దున్న కూర వండేది.
దుడ్డు కిరణం అది కూడా.
జరుగు ముడ్డి, కాళ్ళు ఇక్కడ పెట్టు.
ఓకే.
ఎవరు అప్రి?
అట్లా.
ఆహా.
నువ్వు అట్లే ఉండు.
సరే, సర్లే.
ఓకేనా?
చూసి నీ బండి ఆగిండే.
ఆర్సోదాని బ్రో.
ఓకే.
చరణ్, నువ్వు చున్నీ వేసుకో.
ఫోన్ చేద్దాం అనుకుంటే ఇంక బండి మీద వచ్చేదానికి ఇంకా.
ఈ మాట్లాడినా సరే దాంట్లో. ఏయ్.
ఓకేనా?
ఫోన్ కట్ చేయి.
నువ్వే చూడు చరణ్, ఆడు గుర్తుంది అంటే నాకు.
సరే, సరే, షూట్లో ఉన్నాం.
మధు, నువ్వు
ఫోన్ చేస్తా, ఫోన్.
One, two, three, action.
నీకేం కోరికలు లేవా?
నా కోరికలు ఏం లేవు.
ఇప్పుడు చెప్పొద్దు నువ్వు.
వాడే అడుగుతున్నాడు.
అట్లే, అట్లే. బేస్ ఏం లేదు.
ఏ, ఇక్కడ తిరగ.
ఏం కాడా?
సట్టపోతా బట్టు. ఓకే, బాగుండాలి. షూటింగ్ టైం ఈరోజు పెళ్లి గుళ్ళో మాకి.
ఇక్కడ మీరు అట్లా అనలే.
ఇదే షూట్ బయనపల్లె.
చరణ్.
చరణ్ చూడు రే చరణ్, బాగా పెదవులు తప్ప.
ఏ నాది కాదు.
తెలుగు.
అది ఐకి అంటిస్తారు చూడు.
ఏ కండ్ల కనవా నాది? అను
తీసుకోరా.
అదేమో ఉన్నట్టుందా?
అవును.
అంత అయితే ఒక తెల్ల కానొస్తుంది. చరణ్ గారు ఇంచే వరకు షార్ట్ తీసినాడే వాడు.
దాంట్లో ఉంది చూడు.
రంగు రంగు కత్తలు ఇంకా సూటు షూట్ చేస్తున్నాం ఈరోజు ఇక్కడ వెబ్ సిరీస్. మీరు అనుకున్నంత ఈజీగా ఉండదు, మీరు అనుకున్నంత ఈజీ కాదు వీడియో చేయడం అంటే. ఏ అవును లెవెల్ చేశారు, ఏ బాగాలేదు, కాపీ కొట్టినారు, అవి కొట్టినారు. కాపీ కొట్టినా ఇట్లా మేకప్ వేసుకొని ఆ ఎడిటింగ్ చేసి టైం వెళ్ళిపో. ఇప్పుడే మేకప్ వేసి వచ్చిన, ఎడిటింగ్ చేసి అది ఇలా చేసి ఎన్నో ఆశలతో వీడియో అప్లోడ్ చేస్తే ఒకడు బాగాలేదు, ఇది ఇంకా కొంచెం మిస్టేక్ అయింది అని ఉంటాయి.
6 నెలలకంత ఉన్నది, 5 నెలలు ఉన్నట్టుంది నీకు అట్లా.
నాలుగా? ఎవరు?